ప్రార్థన రోడ్డెక్కిన కారణం ఏంటో తెలుసా? మందిరంలో ఏడ్చేవారు మందిరపు వీధిలో పడి ప్రజలందరూ చూచినట్లుగా మా తప్పే, మాది పొరపాటే, మాది పాపమే, క్షమించమని ఏడ్చిన కారణం ఏంటో తెలుసా? నీ బిడ్డలమయ్యుండి కూడా మేము వేరుబాటు జీవితం సాధన చేయట్లేదు, మేము ప్రత్యేకంగా బతకట్లేదు, అందరిలాగానే బతికేస్తున్నాం. ఒక ప్రతిష్ట లేదు, ఒక పరిశుద్ధత లేదు, ఒక వైరాగ్యము లేదు, ఒక ఉపేక్ష లేదు, ఒక సమర్పణ లేదు. క్యాజువల్గా బతికేస్తున్నాం. మా తిండి, మా మాట, మా వస్త్రధారణ, మా కుటుంబాల్లో జరిగే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, మరణ కార్యక్రమాలు నిర్వహించే విధానం ఎందులో కూడా ఒక ప్రత్యేకత లేదు. అంత సాధారణ మనుషులు చేసినట్లే జరిగిపోతుంది. ఇలా జరగకూడదు కదా, నీ కొరకు ప్రత్యేకమైన వాళ్ళంగా బ్రతకాలి కదా. అంటే క్రైస్తవులు నడి వీధిలోకి వచ్చి పశ్చాత్తాపడి, బాహాటంగా రొమ్ము కొట్టుకుని పశ్చాత్తాపడి ఒప్పుకొని ఏడ్చి చేయవలసిన బహిరంగ ప్రార్థన ఏంటో తెలుసా? మాకు వేరుపాటు జీవితాన్ని కోల్పోయాము, ప్రత్యేక జీవితాన్ని కోల్పోయాము, ప్రతిష్టత జీవితాన్ని కోల్పోయాము. ఇక మీదట అలా చేయం ప్రభువా, ఈరోజు మొదలుకొని నీకు ప్రతిష్ఠితులంగా జీవిస్తాం, ఒక సమర్పణలో బ్రతుకుతాం, ఒక ప్రత్యేకంగా బ్రతుకుతాం, వేరుబాటు జీవితాన్ని సాధన చేస్తాం అని తీర్మానము మోకాళ్ళ మీద కన్నీళ్లతో చేయడానికి రోడ్డెక్కించాడు దేవుడు. మందిరాల్లో ప్రార్థన చేసిన మనం ఎందుకు రోడ్డెక్కామో తెలుసా? ఇకనైనా వేరుబాటు జీవితం సాధన చేస్తానని.